చంద్రబాబు నాయుడు గారు ఏవైతే హామీలు ఇచ్చారో, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు ప్రజలకు నెరవేర్చట్లేదు కాబట్టి వాటి మీద ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పేసి పిలిపిస్తాం.
వెళ్తారా మీరు ప్రజల దగ్గరికి?
ఖచ్చితంగా వెళ్తాం, వెళ్తాం ప్రజల కోసం వెళ్తాం.
వెళ్తారు.
ప్రజలకు మేలు జరగాలి కదా, హామీలు ఇచ్చారు కదా, అవి నెరవేరాలి కదా, అవి ఇవ్వాలి కదా ప్రజలకి. అవి ఇవ్వట్లేదు కదా, ఇవ్వట్లేనప్పుడు ఇవ్వనప్పుడు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కదా. ఆ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కానీ ప్రజల కోసం ప్రతిపక్ష పార్టీగా అది ప్రతిపక్ష పార్టీ బాధ్యత.
మేము కూడా సంవత్సరంలో చెప్పిన దానికంటే ఎక్కువే చేసేసాం, మేము జనాల్లోకి వస్తున్నామని చంద్రబాబు గారు అంటున్నారే.
జనాల్లోకి వెళ్ళమనండి, తెలుస్తుంది కదా. ప్రజల్లోకి వెళ్తే జనాలు చెప్తారు కదా, వెళ్ళమనండి. ఏం చేసేశారు? అమ్మ అమ్మ ఒడి పథకాన్ని తల్లి వందనం పెట్టాడు, ఏదో అరకొరకు ఈ మధ్యన వేసాడు. అది కూడా వైఎస్ఆర్ Congress Party ధర్నాలు చేస్తుంటే, రాస్తారోకలు చేస్తుంటే అప్పుడు అది ఇచ్చారు. పెన్షన్ కోత, పథకం ఏదైనా ఇస్తే కోత. జనం తిరగబడతారండి, తిరగబడే సమయం వస్తుంది, జనం తిరగబడే సమయం వస్తుంది. కానీ లోపల ప్రతిపక్ష పార్టీగా అడగటం బాధ్యత అది. అది.